రేషన్ వాహనాలు అన్నటువంటిది ఆపేసి రేషన్ షాపు దగ్గరికే తీసుకెళ్ళడమే బెటర్ అనుకుంటున్నారు.
అంటే రేషన్ ఇప్పుడు రేషన్ మనం ఫ్రీగా ఇస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎనభై కోట్ల ప్రజలకి ఫ్రీగా ఇస్తున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం ఇరవై లక్షల కోట్ల వరకు ఐదేళ్లలో ఖర్చు పెడుతున్నారు. సో అది దేశవ్యాప్తంగా సుమారుగా ఆరు లక్షల పైచిలకు రేషన్ దుకాణాలు, ఫే ఫేర్ ప్రైస్ షాప్స్ అంటారు, రేషన్ దుకాణాలు ఆరు లక్షల పై వరకు ఉన్నాయి. మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ముప్పై వేలు పైచిలకు దుకాణాలు ఉన్నాయి. సో సాంప్రదాయంగా రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరైనా సరే, నేను కూడా నా చిన్నప్పుడు కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి తీసుకునేవాళ్ళం, మన ఇంటి దగ్గర ఉండేది తీసుకునేవాళ్ళం. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ వెహికల్స్ మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ అని చెప్పేసి వ్యాన్స్ తీసుకొచ్చారు. ఆ రోజు మనం డిబేట్ లో కూడా అన్నాం, ఇప్పుడు ఫ్రీ ఫ్రీగా రేషన్ వస్తుంది, ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళకి డోర్ డెలివరీ చేసే చేస్తే బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది డయాలసిస్ పేషెంట్స్ వాళ్ళు ఉంటారు, లేకపోతే లెప్రసీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు రారు రారు బయటికి. సో వాళ్ళకి అందించే విధంగా, అవసరమైన వాళ్ళకి అందించే విధంగా ఏర్పాటు చేసే వాళ్ళు. లేకపోతే గిరిజన ప్రాంతం ఉంటుంది కొండల్లో, ఇప్పుడు మాకు ఏజెన్సీ ప్రాంతం ఉంది, రంపచోడవరం, మారేడుమిల్లి, అదే చిన్న చిన్న హ్యామ్లెట్స్ ఉంటుంటాయి. అన్ని అన్ని హ్యామ్లెట్లలోనూ రేషన్ దుకాణాలు ఉండవు, నాలుగైదు హ్యామ్లెట్లు కలిపి ఒక చోట ఉంటాయి. సో అలాగా ఆ పోనీ అక్కడ ఏమన్నా ఒక మొబైల్ యూనిట్ అక్కడ నుంచి పంపించి హ్యామ్లెట్లు ఇచ్చేస్తే బాగుంటది. అంతేకాని అన్ని చోట్ల అయితే ప్రభుత్వానికి ఎక్స్పెండిచర్ పెరిగిపోతుంది కదా. ఆ వెహికల్స్ కొనాలి, సబ్సిడీలు ఇవ్వాలి, డబ్బులు మెయింటెనెన్స్ మంత్లీ మంత్లీ ఇవ్వాలి, ఎన్ని వేల కోట్లు అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది, ఐదు వేలకి ఎంత అవుతుంది. ఇప్పుడు ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో అన్ని పెట్టుకోవాలి, ఎందుకు చేస్తారా దుబారా ఖర్చు అని ఆ రోజు కూడా అనుకున్నాం. డోర్ టు డోర్ డెలివరీ చేస్తా అన్నారు. డోర్ టు డోర్ ఎక్కడైంది? డోర్ టు డోర్ అవ్వలేదు కదా, అసాధ్యం అని కూడా అన్నాం. అసాధ్యం ఎలా చేస్తారు? ఒక వ్యాన్ పట్టుకుని డోర్ టు డోర్ ఇస్తారు. ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ఇప్పుడు ఎక్కడో మా మా ఉండే కాలనీలో ఒక చోట ఆగుతారు, అక్కడ సైరన్ వేస్తారు, అక్కడ వాళ్ళందరూ వచ్చి అక్కడ క్యూ కట్టాలి. అక్కడ అతను ఎప్పుడు వస్తారో తెలియదు, అది వచ్చిన టైంలో తీసుకోవాలి, తీసుకోకపోతే మళ్ళీ అతను రాడు, వీళ్ళు మళ్ళీ సచివాలయంకో ఎక్కడికో వెళ్ళాలి, తీసుకోవాలి. ఒకవేళ తీసుకోకపోతే మూడు మాసాలు వరుసగా తీసుకోకపోతే రేషన్ కార్డు పోతుంది, అది బియ్యం కార్డు రేషన్ కార్డు తొలగిస్తారు. ఈ పరిస్థితి. ఆ ఆ వ్యాన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏ సమయంకి వస్తుందో తెలియదు. ఈ సమస్యలు ఉన్నాయి, మనం కూడా గతంలో చర్చించాం. సో దీన్ని ఏ రకంగా పరిష్కరించాలి? ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది ఏంటంటే, కలెక్టర్ మీటింగ్ లో కానీ అంతకుముందు మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే, ఎక్కడైతే అవసరమైందో అవసరం ఉందో అక్కడ కొనసాగిస్తూ, ఒకవేళ వీళ్ళు కాదు అనుకుంటే ఇది అక్కర్లేదు, ఈ వ్యవస్థ ఇలా వద్దు అనుకుంటే వీళ్ళని ఏ రకంగా ఎక్కడ అకామిడేట్ చేయాలి అన్నది మీరు ఒక నివేదిక తయారు చేయండి, అందరితో చర్చించండి, ఎక్కడ ఈ వ్యాన్లు మనం యూజ్ చేసుకోవచ్చు, వాళ్ళని ఎక్కడ అకామిడేట్ చేయాలి, ప్రొడక్టివ్ గా ప్రొడక్టివ్ గా ఏ రకంగా ఉపయోగించుకోవాలి, ఏ రకంగా చేయాలి అన్న దాని మీద ఆలోచన చేసి ఒక ప్రతిపాదనతో రండి అని చెప్పి అన్నారు.